Hi views, జనాలు చేసే ఓవర్ యాక్షన్ వల్ల కొంతమంది యూట్యూబర్స్ వ్లా ఇంకేదో అంటారు వ్లాగ్స్ చేస్తున్నారని, రీల్స్ చేసేవాళ్ళని అండ్ కొన్ని శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు కూడా చేసిన వారి యొక్క అత్యుత్సాహం వల్ల ఒక కుటుంబం ఈరోజు రోడ్డును పడింది. ప్రశాంతంగా వాళ్ళేదో చిన్నపాటి రోడ్డు పక్కన ఒక చిన్న స్టాల్ లాగా పెట్టుకొని రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి మధ్యాహ్నం ఒక రెండు మూడు గంటల పాటు చక్కగా ఒక మెస్ లాంటిది ఏర్పాటు చేసుకుని వాళ్ళ భోజనాలు పెట్టుకుని వెళ్ళిపోయేవారు. ఈరోజు kumari aunty kumari aunty అంటూ ఫైవ్ స్టార్ హోటల్ సరిపోవంటూ రెండు లివర్లు పెట్టి వెయ్యి రూపాయలు తీసుకుందంటూ ఇలా రకరకాలుగా నెలకు పద్దెనిమిది లక్షలు సంపాదిస్తుందంటూ ఆమె కోటీశ్వరురాలంటూ లక్షాధికారి అంటూ రకరకాలుగా. నిజంగా ఎప్పుడైతే నేను అవన్నీ చూశానో నాకు చాలా బాధేసింది. అన్యాయంగా ఆమె నోరు కొడతా ఉన్నారు వీళ్ళు, ఆమె నోటికాడ కూడి తీసేస్తా ఉన్నారు, ఆమె పెట్టుకున్న స్టాలు ఏదైతే ఉందో ఖచ్చితంగా తొలగించి తగిన నిద్రపోర్రా బాబు అనిపించింది. బేసిక్ అండి, జస్ట్ మూడు రోజుల క్రితం నా ఫ్రెండ్ ఉన్నాడు, తను గతంలో ఈ జిహెచ్ఎంసీలో ఫుడ్ డిపార్ట్మెంట్లో చేస్తున్నారు, ఓకేనా. సో నేను పేరు చెప్పను. తను నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి శివప్రసాద్ గారు ఈ కుమారి అంటే అని చెప్పేసి ఇనార్బిట్ మాల్ ఏరియాలో దాన్ని ఏంటి ఐటీసీ హోటల్ ఎదురు ఉన్న అంటున్నారు కదా, ఫైవ్ స్టార్ హోటల్ ఎదురు, ఐటీసీ కోహినూర్ ఆపోజిట్, ఆ స్టాల్ సంబంధించి చాలామంది ఆవిడలు ఈవిడ అదే ఇదేం చేస్తున్నారు, మీరైతే ఏం చేయకండి అన్న. నేను చెయ్యను కదండి అటువంటివి అన్న. లేదు లేదు బాగా ఫేమస్ అయింది ఆమెకు అసలు ఎలా ఏంటి అని చెప్పేసి లైక్ ఆబ్వియస్లీ మీరు ఏం చేస్తారో చేయకండి అన్న. ఏ ఎందుకు అన్న. అక్కడ trafficjam అయిద్దండి, అండ్ ఈ ఫుడ్ స్టాల్స్ పెట్టుకునే వాళ్ళు ఎవరు కూడా ఫుడ్ లైసెన్స్ ఉండదండి, అండ్ వాళ్ళు ఉన్న ప్లేస్ వచ్చేసి అది పర్మనెంట్ ప్లేస్ కాదండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎనీ టైం జిహెచ్ఎంసీ వాళ్ళు ట్రాఫిక్ పోలీసులు వాళ్ళని తీపిచ్చేస్తారు. అండ్ అన్నిటికి మించి అది మొత్తం కూడా ఫుల్ పాష్ ఏరియా, అక్కడ ఎవరైనా సరే వ్యాపారం చేసుకున్నామా వెళ్ళామన్నట్టుగా ఉండాలి. ఏ మాత్రం వాళ్ళకి పబ్లిసిటీ కనుక వచ్చినా, పబ్లిసిటీ పెరిగినా, అక్కడికి కస్టమర్లు ఎక్కువ వస్తూ ఉన్నా చుట్టుపక్కల వాళ్ళ బిజినెస్లు దెబ్బతింటాయి. అండ్ మోర్ ఓవర్ క్రౌడ్ అనేది అక్కడ ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటే అంత పాష్ ఏరియాలో ఇది ఒక మాస్ చిన్నపాటి స్టాల్కి రకం జనాలు వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి చాలామంది ఓర్చుకోలేరు, తట్టుకోలేరండి. వాళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి తీపిస్తారు చూడండి అన్నాడు. పాపం అలా తీయకుంటే బాగుండండి అన్న. బట్ అతను చెప్పేశాడు ఖచ్చితంగా తీస్తారు, బట్ కొంచెం టైం పట్టిద్దేమో కానీ తీయడమే కన్ఫామ్ అండి. చేజేతులారా పాపం ఆమె వ్యాపారం చేసుకుంటా ఉందండి, నాకు తెలుసు. మహా అయితే వచ్చిన ట్రాఫిక్ పోలీసులకు ఎవరైనా జిహెచ్ఎం సిబ్బందిని వస్తేనో వాళ్ళు అడిగిన ఎంత కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకునే వాళ్ళు పాపం ఇన్ని రోజులు. ఆమె ఒక్కదే కదండి, ఇంకా చాలా స్టాల్స్ ఉంటాయండి అక్కడ.
బట్ వీళ్ళు ఏంటంటే టెంపరీ వాళ్ళు రోడ్డు పక్కన పెట్టుకున్నామా వెళ్ళామన్నట్టుగా ఉంటారు. వీళ్ళకి లైసెన్స్లు అట్లాంటివి ఏమి ఉండవండి. బట్ అప్పుడు కూడా ఎవరైనా పోలీసులు వచ్చి ఏదైనా చేస్తే మేనేజ్ చేస్తే ఏదో ఒక విధంగా వాళ్ళు చెప్పుకుంటారు, అయిపోతుంది. ఇప్పుడు ఆమెకు వచ్చిన పబ్లిసిటీ వల్ల ఖచ్చితంగా అధికారుల మీద ప్రెషర్ పడిద్దండి అన్నారు. ఎగ్జాక్ట్గా ఈరోజు అదే జరిగింది. పాపం లక్ష రూపాయల తాలూకు ఫుడ్ మెటీరియల్ అన్నీ కూడా వాళ్ళ బండిలో తీసుకొచ్చారు, అన్నీ అక్కడ పెట్టుకోవాలి. వచ్చి రాగానే పోలీసులు బండి సీజ్ చేశారు. స్టాల్ పెడతానికి లేదు, సీజ్ చేస్తున్నాం అన్నారు. అలా కాదు ఇలా కాదంటే మీ వల్ల trafficjam అవుతుంది. మీ ఇన్ని రోజులు ఏం చెప్పున్నాం, ఎన్నో సందర్భంలో మీ దగ్గరికి వచ్చినా పలు రకాలుగా మేము చెప్పినప్పుడు కూడా ఏంటి, trafficjam అవ్వనివ్వద్దు, ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అని చెప్పేసి అన్నాం. బట్ మీకు వచ్చినటువంటి పబ్లిసిటీ వల్ల వాళ్ళు వీళ్ళు ఎక్కడెక్కడలో వస్తున్నారు, ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది. ఇదేమో ఫుల్ పాష్ ఏరియా. సో మేము ఇప్పుడు మా డ్యూటీ చేయకపోతే మా ఉద్యోగాలు పోతే ఏమనుకోవద్దామని చెప్పేసి అలా ఇప్పుడు ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటాను. ఆ మీడియా వల్ల నేను రమ్మన్నానా సారు, ఆ యూట్యూబ్ ఛానల్స్ నేను రమ్మన్నానా సారు అని చెప్పేసి ఈ ఫుడ్ బ్లాగ్స్ చేస్తున్నాం, యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాం. ఎలా చెప్పాలండి, ఎవరైనా తప్పు పట్టాలండి? మీరు ఫేమస్ చేయలేదే సామె ఆమెని చేజేల ద్వారా ఆమె కుటుంబం రోడ్డుని మళ్ళీ చేశారు. పాపం ఆమె కొడుకుని కూడా పోలీసులు కొట్టారంట ఏదో అడుగుతూ ఉంటే. అది నిజమైన తప్పదంతో వాళ్ళు చెప్పాలి. వాళ్ళ ఆయన పాపం బాధ బాధ కాదు, మా పని మేము చేసుకుంటూ ఉన్నామయ్యా, మేము మొట్టమొదట రెండు వేల పదకొండులో పెట్టుకున్నాం, రోజు ఐదు కేజీలు రైస్ అమ్ముడు పోయేది. దగ్గర దగ్గర ఇప్పుడు మేము మంచి పొజిషన్ ఉండే సందర్భంలో రోజుకు వంద కేజీలు రైస్ అమ్ముడు పోతా ఉంది, హ్యాపీగా ఉన్నామయ్యా, మాకు లక్ష లక్ష లాభాలేమి రావయ్యా, కూలీ నాలుగు పోను రోజు మొత్తం మీద ఒక మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు మిగులుతాయి అంతే. కానీ ఈరోజు మాకు అన్ని లక్షలు వస్తుంది, ఇన్ని లక్షలు వస్తుంది ఇప్పుడు హడావుడి వల్ల, మా రేట్లు అవి ఈ రేట్లు అవి అంత ఎంత చేసిన హడావుడి వల్ల ఎక్కువ అమ్ముడు పోతుంది. కానీ అకస్మాత్తుగా వచ్చిన పబ్లిసిటీ వల్ల, వచ్చినటువంటి తండోపతండాల జనాల వల్ల భయంకర ట్రాఫిక్ జామ్లు అండ్ ఎవరికో కన్నుకు పుట్టింది, కన్ను గిట్టింది అంటారు కదా కుళ్ళు, ఇది దానివల్ల ఈరోజు మా పరిస్థితి. ఫస్ట్ ఏమో పెట్టనేమో అన్నారు, కాసర మా మెటీరియల్ మాకు ఇవ్వండి కాసేపకి ఇస్తా ఉన్నారు, బట్ ఇప్పుడు సీజ్ అంటున్నారు అండ్ మీ మీద కేసు అంటున్నారు మా భార్య మీద, ఏంటండి ఇదంతా అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఎవరైతే ఆమెను ఫేమస్ చేస్తామని అనుకుంటున్నారో, ఎవరైతే ఆమె ఫుడ్ గురించి ప్రమోట్ చేస్తామని అనుకుంటున్నారో, ఎవరైతే అక్కడ ఉన్న ఫుడ్ గురించి గొప్పగా చెప్పని అనుకుంటున్నారో వారందరూ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈరోజు ఆమె మీద కేసు నమోదైనా, ఆమె ఫుడ్ స్టాల్ అక్కడ క్లోజ్ అయినా, మిగతా షాపులన్నీ ఉండి మాదొక్కటే తీసిరని ఆమె బాధపడుతున్నా, దీని అంతటి కారణం కూడా మొన్న ఏదో సినిమా వాళ్ళు, I think Sandeep వాళ్ళ భైరవ కోన సినిమా టీం అనుకుంటా, వాళ్ళు వెళ్ళి తర్వాత ఇంకొంచెం హైలైట్ అయింది, వాళ్ళు కారణమే.
ఆ తర్వాత ఈ వ్లాగ్స్ చేసిన వాళ్ళు ఫుడ్ అని అది ఇది వెళ్ళారు వీళ్ళు కారణమే, యూట్యూబ్ రీల్స్ యూట్యూబ్ వీడియోలు చేసిన వాళ్ళు కారణమే. మీరంతా కలగలిపి ఆమెకి ఫుడ్ లైసెన్స్ ఇప్పించి ఆ నియర్ బై ఎక్కడో చోట హోటల్ పెట్టిస్తారా పెట్టించండి. ఎంతో మంచి పని చేసిన వాళ్ళు అవుతారు మీరు. ట్రాఫిక్ కూడా ఏమీ లేకుండా అంతా సెట్ రెడీ అవుతుంది. లేదు రోడ్డు పక్కన ఇంకెక్కడ మంచి స్థలం చూపిస్తారా చూపించండి. అక్కడ కూడా కనీసం ఈసారైనా ఆమెకు చిన్నపాటి షెడ్డు లాగైనా వేసి ఆమెకు ఫుడ్ లైసెన్స్ వచ్చేలా చేసి అంత అఫీషియల్గా ఉండేలా చూడండి. అన్అఫీషియల్ వేలో చాలామంది నడుపుతూ ఉంటారు. ఎవరో ఒకరిద్దరు చేసే వాటి వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. వచ్చామా వెళ్ళామా అటు వెళ్ళినప్పుడు తింటూ ఉంటారు. పదే పదే ఎక్కువ మంది వెళ్తున్నప్పుడు ఎలా ఉండిద్దంటే, నేను రీసెంట్గా ఏదో సినిమా చూశానయ్యా, I think మన నాగచైతన్యది అనుకుంటా, సమ్ వెబ్ సిరీస్ రీసెంట్గా వచ్చింది లేటెస్ట్గా. అందులో చిన్న లాజిక్ ఇదే ఫాలో అవుతాడు. I think అదే వేరే నాకు గుర్తు రావట్లేదు, సారీ, బట్ ఒక చిన్న లైన్ చెప్పాలి అంతే. అక్కడ జనాలు తండోపు తండాలుగా వస్తుంటారు. ఈలోపు ఒక అతను తింటూ ఉంటాడు. తింటూ ఉంటే ఆ తిన్న అతను ఎవరినైతే అక్కడ తీసుకొచ్చాడో అతనితో అంటాడు, ఫుడ్ అంత గొప్ప ఏం లేదు కదా, ఎందుకు మరి ఎంతమంది వస్తున్నారు ఏంటని చెప్పేసి అంటాడు. అప్పుడు అతను చెప్తాడు సీక్రెట్, చిన్న లాజిక్ సరే ఏం లేదు, ఇక్కడ బాగాలేదు అన్న విషయం ఎవరు బయటకు చెప్పలేరు. ఎందుకు? బాగుందని కదా వీడికి వచ్చి తింటూ ఉన్నారు, ఇంతమంది తింటూ ఉన్నప్పుడు నేను బాగాలేదని చెప్తే ఎలాగా అని చెప్పేసి అనుకుంటారు అదండి అంటాడు. సో అలా ఈ ఫేమస్ చేస్తున్న సందర్భంలో ఎలా ఉండిద్దంటే, బాగున్నా బాగోకపోయినా సరే తండోపు తండగా జనం వస్తున్నప్పుడు తెలిసి తెలియకుండానే కొంతమందికి లేనిప్పుడు అసూయ ద్వేషం రకరకాలుగా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్తుంది ఏంటి, మీరు ఏమాత్రం ఫేమస్ అన్న వేలో కనుక ఎలివేట్ అవుతూ ఉంటే, మీకు పబ్లిసిటీ కనుక వస్తూ ఉంటే ఖచ్చితంగా అధికారులు రైట్స్ చేస్తారు. అండ్ అఫీషియల్ వేలో మీ దగ్గర లైసెన్స్లు ఉన్నాయా లేదా చెక్ చేస్తారు. ఏ మాత్రం లైసెన్స్ లేకపోయినా కేసు అవుతుంది. ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి అంటే మీ షాప్ తీసేయాల్సి ఉంటుంది. సో ఇలా సవా లక్ష. సో సింపుల్గా నేను చెప్పేది, పాపం ఆమె చేతి వంట చాలా బాగుండిద్దట. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. ఎవరైతే ఆమె గురించి హైలైట్ చేశారో ఇన్ని రోజులు, ఎవరి వల్ల అయితే ఈరోజు ఆమె రోడ్డుని పడాల్సి వచ్చిందో వ్యాపారం లేక, వాళ్ళంతా కూడా కలిసి ధర్నా చేస్తారా, నిరసన చేస్తారా, ప్రభుత్వంకి వెళ్ళి అప్పీల్ చేస్తారా, ప్రజాభవన్లో వెళ్ళి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తారా, చేయండి. ఆమెకి ఓ హోటల్ చూపించండి, లైసెన్స్ ఇప్పించండి, మరల వ్యాపారం మొదలెట్టేలా చేయండి. మరల మీరు అప్పుడే ఫేమస్ అయ్యేలాగా మరల పబ్లిసిటీ ఇవ్వండి. అప్పుడు అందరూ అక్కడికి వెళ్ళి తింటారు. అది అఫీషియల్ వేలో ఉండిద్ది, ఎవరు అప్పుడు దాన్ని కదిలించకుండా కదిలించలేరు. ఇప్పుడు మాత్రం పాపం రోడ్డు మీద ఎక్కడ ఎన్నో స్టాల్స్ ఉన్నా ఈమె స్టాల్ మాత్రం క్లోజ్ చేస్తారని ఆమె బాధపడుతుంది. కారణం విపరీతంగా జనాలు రావడం, భయంకరమైన పబ్లిసిటీ రావడం, అన్నింటికి మించి రూల్స్ వైలేషన్ అనేది అక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉండటం. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి, దేనిని హైలైట్ చేయాలి, దేనిని హైలైట్ చేయకూడదు అని చెప్పేసి.